హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే అష్టదిగ్గజాలు. ఓకేనా? ఈ అష్టదిగ్గజాలు అంటే ఏంటి, ఎంతమంది ఉంటారు, వారి పేర్లు ఏంటి, వాళ్ళందరిని మనం ఒక సింపుల్ ట్రిక్తో ఈజీగా నేర్చుకుందాం అనమాట. ఈ విధంగా మనం సింపుల్ సింపుల్ కోడ్తో నేర్చుకుంటే ఏంటంటే ఇది టెట్ డిఎస్సికే కాదు, వేరే ఏ కాంపిటీషన్ ఎగ్జామ్లో కూడా మనకి ఈజీగా 1 మార్క్ అయితే తీసుకొస్తుంది. సో అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఓకేనా? ఇప్పుడు మనం అష్టదిగ్గజాల గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణదేవరాయల మంత్రులను అష్టదిగ్గజాలు అంటారు. అష్టదిగ్గజాలు అంటే ఎంతమంది అండి? 8 మంది. సో 8 మంది పేర్లు మనం గుర్తుపెట్టుకోవాలంటే ఆల్మోస్ట్ అందరు గుర్తుపెట్టుకుంటారు, కానీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, ఎందుకంటే ఈ 8 మంది పేర్లే చదవం కదా మనం, ఎన్నో పేర్లు వస్తూ ఉంటాయి అదా ఇదా అని. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న కోడ్స్ మనకి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ కోడ్ గుర్తుపెట్టుకున్నారనుకోండి, రేపు ఎగ్జామ్లో ఈ బిట్ వస్తే మీరు 10 or 20 సెకండ్స్లో బిట్ పెట్టేస్తారు. అప్పుడు మీకు ఎంత టైం సేవ్ అవుతుంది. మిగతా ఏ మ్యాథ్స్ ఇంగ్లీష్ అలాంటి గ్రామర్ పాయింట్లు లేకపోతే మ్యాథ్స్ సమ్స్ చేసేటప్పుడు ఆ టైంని మనం ఉపయోగించుకోవచ్చు కదా. సో ఆ విధంగా అందుకే ఇలాంటి కోడ్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ టెట్ కానీ డిఎస్సి కానీ మనం ఇలా సింపుల్ సింపుల్ కోడ్తోనే నేర్చుకుంటేనే రేపు మనకి టైం సేవ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు అష్టదిగ్గజాల కోడ్ ఏంటంటే ఎన్టీఆర్ పద్మ. ఏంటి? ఎన్టీఆర్ పద్మ. సో ఇప్పుడు అలా పేరు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అనమాట. మనం ఈ విధంగా గుర్తుపెట్టుకుంటున్నాం ఎన్టీఆర్ పద్మం. ఎన్టీఆర్ పద్మ కలిసి తీసిన సినిమా పేరేం పేరు? అష్టదిగ్గజాలు. ఓకేనా? సో ఆ విధంగా మనకి సినిమాటిక్ అయితే బాగా గుర్తుంటుంది కాబట్టి అలా మనకి గుర్తుండే విధంగా మనం తీసుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఆ కోడ్ని బట్టి మనం ఒక్కొక్కరిని చూద్దామండి. ఫస్ట్ ఎన్టీఆర్ పద్మ అని రాసేసుకోండి. రాసుకున్నాక ఫస్ట్ ఎన్ అంటే ఏంటి? నంది తిమ్మన. ఎన్ అంటే నంది తిమ్మన. టి తెనాలి రామకృష్ణుడు. టి తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణని ఏమంటారు? వికట కవి అంటారు. ఓకే, ఆయన బిరుదు అనమాట వికట కవి. చూడండి, వికట కవి అంటే ఏంటి? ఎటును వైపు నుంచి చదివినా ఒకేలాగా ఉంటుంది, తెలుసు కదా. ఓకే, నెక్స్ట్ are రామరాజభూషణుడు. నెక్స్ట్ are ఏంటి? రామరాజభూషణుడు. P Pingali Surana. Pingali Surana. A Allasani Peddana. A Allasani Peddana. D Dhurjati. D Dhurjati. M Madayya గారి మల్లన. ఎం మాదయ్య గారి మల్లన. ఏ అయ్యలరాజు రామభద్రుడు. అయ్యలరాజు రామభద్రుడు. ఓకేనా? సో ఈ విధంగా ఎన్టీఆర్ పద్మ మీరు ఒక్కొక్క 2-3 టైమ్స్ చదివారంటే రేపు మీకు ఆ పేరు ఆ లెటర్స్ చూడంగానే మీకు వాళ్ళ పేర్లు గుర్తొస్తాయి అనమాట. అలా గుర్తుకు రాకపోయినా మీకు రేపు ఆప్షన్లో ఎన్టీఆర్ రాసుకుని వాటి పేర్లను కలిసేలా చూసుకుని వేరే ఆప్షన్ అని మనం పెట్టుకోవచ్చు. ఎలా బిట్టు అడగవచ్చు అంటే ఇప్పుడు అష్టదిగ్గజ కవులలో అష్టదిగ్గజాలలో లేనివారు ఎవరు అని అడుగుతారు. అప్పుడు ఫస్ట్ ఈ 3 పేర్లు ఇచ్చేసి లేనివారి పేరు ఇస్తారు. లేదనుకోండి అష్టదిగ్గజాలలో ఒకరున్నారని చెప్పి వేరే వాళ్ళ ముగ్గురు కవులను వేరే వాళ్ళని ఇచ్చి ఇందులో ఒక పేరు ఇస్తారనమాట. సో ఆ విధంగా ఏ విధంగా అయినా మనల్ని అడగొచ్చు. ఇంకో బిట్ ఏంటంటే అష్టదిగ్గజాలలో అగ్రగణ్యుడు ఎవరు? అష్టదిగ్గజాలలో అగ్రగణ్యుడు ఎవరు అంటే అల్లసాని పెద్దన అండి. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనం ట్రిక్స్ ఫాలో అవుతూ చదువుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది, మనకు గుర్తుంటుంది. బిట్టు కూడా మనం ఎలాంటి బిట్టు కూడా మనం మిస్ చేసే ఛాన్స్ ఉండదన్నమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ మీకు యూస్ఫుల్ అయ్యేలాగా నేను వీడియోతో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను. మీలో ఎంతమందికి ఆన్సర్ తెలుసో కింద కామెంట్ సెక్షన్లో ఆన్సర్ పోస్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం అష్టదిగ్గజాల కవుల పేర్లు నేర్చుకున్నాం కదా, వారిలో దూర్జటి ఉన్నారు కదా, దూర్జటి రాసిన శతకం పేరేమిటి? ఓకేనా? మీలో ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో ఆన్సర్ చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.